పిల్లల్లో మొండితనము, పెంకితనము. చాలామంది పిల్లలు అమ్మని బెదిరిస్తూ ఉంటారు, అమ్మ నువ్వు నాకు అది కొనివ్వకపోతే నేను ఏడుస్తానని చెప్పి. ఇలాంటి పిల్లలు మీ ఇంట్లో ఉన్నారా? ఉంటే ఈ వీడియో మీకోసమే. పెంకితనం చూపించే పిల్లల్ని చూస్తుంటే అప్పుడప్పుడు పేరెంట్స్ చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు, ఇది నార్మలా లేదంటే సీరియసా అని చెప్పేసి. పిల్లలు పెంకితనం చూపించినప్పుడు వాళ్ళు చెప్పిందే జరగాలి అనే మైండ్ సెట్ ఉంటుంది వాళ్ళలో. అలా పెంకితనం చూపించినప్పుడు పేరెంట్స్గా మనం వాళ్ళని హ్యాండిల్ చేయగలగడం రావాలి. లేదంటే నెక్స్ట్ టైం కూడా వాళ్ళు అదే బిహేవియర్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు. పిల్లలు అలా పెంకితనం చూపించినప్పుడు వెంటనే మనం అరవకుండా, భయపెట్టకుండా, కొట్టకుండా మెల్లిగా రెస్పాండ్ అవ్వాలి. వాళ్ళు చెప్పింది విని వాళ్ళకి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, వాడు చాక్లెట్ కావాలని అడిగాడు. ఆ చాక్లెట్ గురించి మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఇప్పుడు వద్దు, తర్వాత లంచ్ తర్వాత నువ్వు తిందుగానని చెప్పి చిన్న లాజిక్ని మనం ఉపయోగిస్తే వాడు కొంచెం కూల్ అవుతాడు. కానీ ఒక్క విషయం, పిల్లలకి ఇలా చెప్పినప్పుడు మనం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. ఒకసారి వద్దు అని చెప్పి ఒకసారి తిను అని చెప్తే వాళ్ళు మిక్స్డ్ ఫీలింగ్స్కి లోనవుతూ ఉంటారు, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఇలా మనం పేషెన్స్తో మాత్రమే వాళ్ళలో పెంకితనాన్ని కానీ మొండితనాన్ని కానీ తగ్గించగలం. ఈ టిప్ని తప్పకుండా ట్రై చేయండి మీ పిల్లల మీద. Do follow for more videos.